కృష్ణలీల. ఒకనాడు పొద్దున్నే యశోద బాలకృష్ణుని లీలా విలాసాల గీతాలు ఆలపిస్తూ పెరుగు చిలుకుతుంది. హృదయంలో కృష్ణస్మరణం, వాక్కుతో గుణ సంకీర్తనం, ఇలా యశోద మనోవాక్కాయాలు భగవత్వేచ్ఛలో సంలగ్నమయ్యాయి. యశోద శుద్ధ భక్తి స్వరూపం. భగవంతుని బంధించగల భక్తి ఇదే. రోజు ఆలస్యంగా లేచే కన్నయ్య ముందుగానే మేల్కొని తల్లి వద్దకు వచ్చి కవ్వం కదలకుండా పట్టుకుని, అమ్మా ఆకలేస్తుంది పాలివ్వవే అంటూ పైటలాగుతూ తల్లిపై వాలిపోయాడు. యశోద కన్నయ్యను ఒడిలోకి తీసుకొని ప్రేమగా జుట్టు దువ్వుతూ పాలిస్తుంది. ఈలోగా పొయ్యి మీద పాలు పొంగుతూ ఉంటే వెంటనే పిల్లవాడిని కిందకి దింపి పాలకుండ దించడానికి గబగబా వెళ్ళింది. కడుపు నిండకుండా మధ్యలో దించి వెళ్ళిందని కోపంతో కృష్ణుడు ఒక వాడిగల రాతితో పెరుగుకొండను పొగలగొట్టాడు. నిన్న తీసి దాచి ఉంచిన వెన్న వెతికి తింటూ పైపెచ్చు దొంగ కన్నీరు కారుస్తూ ఏడుపు మొదలెట్టాడు. పొయ్యి మీద పాలు దించి వచ్చిన యశోద పగిలిన పెరుగుకొండను చూసి లోపల నవ్వుకుంటూ కొడుకు కనిపించకపోయేటప్పటికీ కంగారుపడి వెతుకుతూ బయలుదేరింది. తిరగబడ్డ రోటిపై ఎక్కి నిలబడి ఉట్టి మీద ఉన్న వెన్న తీసి కోతులకు పెడుతూ కోపంతో కనిపించాడు కన్నయ్య. చేత బెత్తం పట్టుకుని వస్తున్న మాతను చూసి కాలిగజ్జలు గల్లు గల్లుమని మోగుతుండగా భయపడుతున్నట్లుగా రోలు దిగి పారిపోసాగాడు. ఇరుగు పొరుగు గోపికలు నవ్వుతూ చూస్తుండగా యశోద కూడా బాలుని వెంటపడ్డది. యచ్చితిబేతి స్వయం భయం. భయానికే భయంకరుడైన భగవంతుడు భయపడి పరిగెత్తడమా? ఏమి అపూర్వ లీలా ప్రదర్శనం! మహాయోగుల మనస్సులు కూడా వెంటపడి పట్టుకోలేని తన ముద్దుల పట్టిని పట్టాలనే పట్టుదలతో పరమాత్ముని వెంట పరుగెడుతున్న యశోద ఎంత పుణ్యాత్మురాలు! ఆమె పరుగెత్తి పరుగెత్తి అలసిపోయింది కానీ కన్నయ్యను పట్టలేకపోయింది. ఎందుకని? యశోద చేతిలో అహంకారమనే బెత్తం ఉన్నది. అహంకారంతో కూడిన భక్తి ఫలించదు. అచ్యుతుడు అహంకారికి ఆమడ దూరంలో ఉంటాడు. దేవకీ తనయునికి దైన్యం, దీనభావం అంటేనే ఇష్టం. మీదు మిక్కిలి జీవుడు జడాన్ని బెత్తం పట్టుకున్నంత వరకు చైతన్యమూర్తి చేతికి చిక్కడు. ఇది వేదాంత భక్తి సిద్ధాంతం. తల్లి కర్ర పారవేయగానే తనయుడు వెనుకకు తిరిగి చూచాడు. ముఖదర్శనం కాగానే యశోదకు బాలకృష్ణుడు పట్టుబడ్డాడు. పట్టుకుందే గాని తల్లికి కొట్టడానికి చేతులు రాలేదు. కానీ రోటికి కట్టివేయాలని మాత్రం పట్టుబట్టింది. ఆ లీలాగోపాల బాలుని ఐశ్వర్యశక్తి తెలియకపోవటం చేత రోటికి కట్టడానికి కన్నయ్య నడుము మొలకు ఒక తాడు కట్టబోగా అది 2 అంగుళాలు తగ్గింది. దానికి మరో తాడు కలిపి చుట్టినా 2 అంగుళాలు తగ్గింది. ఇంటిలోని తాళ్లన్నీ కలిపి ముడివేసినా కూడా మరలా 2 అంగుళాలు తగ్గటం వలన ముజ్జగాలు దాగి ఉన్న ఆ బుజ్జికృష్ణుని చిరుబొజ్జను కట్టలేకపోయింది. త్రిగుణాతీతుడు గుణాల తాళ్లచే బద్ధుడవుతాడా? ఇంద్రియాలకే బంధనంగాని ఇంద్రియాలకు అధిపతి అయిన ఆ హృషికేశునికి బంధం ఉంటుందా? పశువులను బంధించే తాళ్ళు పశుపతిని బంధించగలవా? బాలకృష్ణుని మొల పెరిగిందా అంటే లేదు. పోనీ తాళ్ళు పొట్టివయ్యాయా అంటే అది లేదు. ఆశ్చర్యం! నిత్యముక్తుడైన శ్రీకృష్ణ పరబ్రహ్మ యొక్క దివ్యదృష్టి సోకగానే తాడుకు కూడా ముక్తి కలుగగా దానికి బంధించే శక్తి నశించిపోయిందట. పట్టుకొనన్ నాకు గాక పరులకు పశమే, నేను తప్ప వీటిని ఇతరులెవరూ కట్టలేరు అని అహంకరించిన యశోద తనయుని కట్టలేకపోయింది. పరమాత్మను బంధింపగలిగేది ప్రేమరజ్జువు మాత్రమే. అది కూడా ఆయనకు ఇష్టమైతేనే. జీవునికి దేవునికి 2 అంగుళాల దూరం. అహంకార మమకారాలు, రాగద్వేషాలు, పాపపుణ్యాలనే ద్వంద్వాలే 2 అంగుళాలు. ఇంతకన్నా ముఖ్యంగా భక్తుని పరిశ్రమ పరాకాష్ఠకు చేరి పరిపక్వం కావాలి. రెండవది, భగవంతుని కృప కూడా వెల్లివిరియాలి. అప్పుడే 2 అంగుళాల దూరం తొలగి భగవంతుడు బంధనం స్వీకరిస్తాడు. యశోద అలసి సొలసిపోయింది. తనను కట్టివేయాలనే పట్టుదలతో తంటాలు పడుతున్న తల్లి మీద తనయునికి కృప, జాలి కలిగింది. తల్లి కష్టం చూడలేక కృపాయసి స్వబంధనే బాలకృష్ణుడు తనకు తానే బంధనం స్వీకరించి యశోదయ దామ్నా ఉదరే బద్ధ దామోదరుడు అన్న గౌణనామంతో ప్రసిద్ధుడయ్యాడు. యశోద కృష్ణుని రోటికి కట్టివేసి ఇంటి పనులలో మునిగిపోయింది. భక్తులకు పట్టుబడినట్లుగా భగవంతుడు జ్ఞానులకు కానీ, మౌనులకు కానీ, దానపరులకు కానీ, యోగీశ్వరులకు కానీ పట్టుబడడు కదా. నిష్కపటమైన భక్తికే కట్టుబడతాను అని చెప్పడానికే కన్నయ్య దామోదరుడు అయ్యాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.